Ayodhya Rama Mandir ప్రారంభోత్సవం అత్యంత అట్టహాసంగా జరిగిన విషయం తెలిసిందే. చారిత్రాత్మక ఘట్టంగా Ayodhya రామ మందిరం ప్రారంభోత్సవం, బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ జై శ్రీరామ్ నినాదాలతో తమ గళాన్ని Ayodhya కు వినిపించేలా హంగామా చేశారు. ఒక్కసారిగా హిందుత్వం దేశవ్యాప్తంగా పెల్లుబకటం, హిందువులంతా ఐక్యంగా ఏకకంఠంతో జై శ్రీరామ్ నినాదాలు వినిపించడం ఆసక్తికరంగా మారింది. అయితే ఇందులో రాజకీయ కోణం కూడా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. Ayodhya రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని BJP తన సొంత కార్యక్రమంలా నిర్వహించింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలోనూ BJP నాయకులు రంగంలోకి దిగి నిన్న అనేక కార్యక్రమాలను నిర్వహించారు. రాములవారి శోభాయాత్రలు స్క్రీన్ వేసి మరీ Ayodhya రామ మందిర ప్రారంభోత్సవ ఘట్టాన్ని ప్రజలకు చూపించడం, అన్నదానాలు, భజనలు, నగర సంకీర్తనలు వంటి వాటిలో BJP నేతలు, కార్యకర్తలు చురుగ్గా పాల్గొన్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని BJP తన సొంత కార్యక్రమంలా నిర్వహించి హిందువుల మనోభావాలకు దగ్గరగా వెళితే, Congress మాత్రం Ayodhya రామ మందిర ప్రారంభోత్సవాన్ని వ్యతిరేకిస్తూ వచ్చింది. రామాలయం పూర్తి కాకముందే ఎలక్షన్ స్టంట్లో భాగంగా ఇప్పుడు రామమందిర ప్రారంభోత్సవాన్ని పెట్టుకున్నారని Congress ఆరోపిస్తూ ఈ కార్యక్రమానికి దూరంగా ఉంది. దీంతో Congress హిందువుల మనోభావాలను పట్టించుకోలేదని, వారి సంతోషంలో భాగస్వామ్యం తీసుకోలేదు అనే టాక్ వినిపిస్తుంది. భారతదేశంలో 79% హిందువులు ఉండగా ఇందులో దాదాపు 50% హిందువులు హిందుత్వ భావజాలాన్ని గట్టిగా వినిపించేవారు. మిగతా వారంతా అప్పుడప్పుడు పూజాదికాలు నిర్వహించే హిందువులు. మొత్తంగా ఇండియాలో మెజార్టీ హిందువులు. అయితే Ayodhya రామ మందిర నిర్మాణం కోసం శతాబ్దాల కాలంగా హిందువులు వేచి చూస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే రామమందిరాన్ని నిర్మాణం చేసి రామమందిర ప్రారంభోత్సవానికి ముందు నుండి Ayodhya అక్షింతల పంపిణీ వంటి కార్యక్రమాలతో ప్రజలలో హిందుత్వ భావజాలాన్ని పెంచి Ayodhya రామాలయం అంటే ఇది అందరి హిందువులది అని చెప్పే ప్రయత్నం చేసిన BJP ఈ ప్రయత్నంలో సక్సెస్ అయింది. ప్రస్తుతం BJP కి Ayodhya రామ మందిర ప్రారంభోత్సవ కార్యక్రమంతో విపరీతమైన మైలేజ్ వచ్చింది. ఇది భవిష్యత్తులో జరగనున్న లోక్సభ ఎన్నికలపైన గణనీయమైన ప్రభావాన్ని చూపుతుందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. గతంలోనూ మత ప్రాతిపదికన ఓట్లు పడిన విషయాన్ని ఈ సందర్భంగా వారు గుర్తు చేస్తున్నారు.